రాజస్థాన్ అలాగే ఢిల్లీ జట్ల మధ్య గురువారం జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ జట్టు అద్భుతమైన విజయం సాధించింది. ముఖ్యంగా ఆ జట్టు బ్యాట్స్మెన్ అయిన రియాన్ పరాగ్ అదరగొట్టేశాడు. నలభై ఐదు బంతుల్లో ఎనభై నాలుగు పరుగులు చేశాడు. ఏడు ఫోర్లు ఆరు సిక్స్లతో చెలరేగిపోయాడు. దీంతో మ్యాన్ ఆఫ్ the match అవార్డును తనని వరించిందనమాట. అయితే ఇక గతంలో రియాన్ పరాగ్ తన ఓవర్ యాక్షన్కి ఎక్కువగా విమర్శలు ఎదుర్కొన్నాడు. కానీ ఈసారి ఈ సీజన్లో మాత్రం ఇంత అద్భుతమైన ఆట దాగి ఉందా అని ప్రతి ఒక్కరు కూడా షాక్కి గురవుతున్నారు. అసలు ఇంతకీ మ్యాన్ ఆఫ్ the match అవార్డును అందుకున్న రియాన్ పరాగ్ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఎమోషన్స్ అన్నీ నాకు చాలా తీవ్రంగా మారిపోయాయి. నేను ఈరోజు సాధించిన ఘనత నాకు జీవితాంతం గుర్తుండిపోతుంది. ఈరోజు మా అమ్మగారు కూడా నాతో పాటే ఉండటం నాకు చాలా అదృష్టంగా భావిస్తుంది. ఇక నే ఆ మా అమ్మగారు నేను క్రికెట్లో ఎన్నో స్ట్రగుల్స్ పడ్డాను. ఆ విషయాలన్నీ ఆవిడ చూశారు. ఈరోజు నా ఆటను చూసి ఖచ్చితంగా ఆవిడ స్పెషల్గా ఫీల్ అయ్యారు. ఎందుకనంటే నా స నా సత్తా ఏంటో నాకు బాగా తెలుసు. కానీ నన్ను ఎవరైతే గౌరవించకుండా అగౌరవపరుస్తూ నా మీద చాలా ట్రోలింగ్స్ చేశారో వాళ్ళకి నా సత్తా ఏంటో చూపించాలనుకున్నాను. ఏదైనా ఏం జరిగినా పర్లేదు, ఈరోజు నా పర్ఫార్మెన్స్ ఉండాలని అనుకున్నాను. అయితే ఈ సీజన్ మొదలయ్యే ముందు నేను చాలా కష్టపడ్డాను. ఎన్నో వందల పరుగులు చేయడానికి నేను కృషి చేశాను. అయితే ఇక అందుకనే నేను ఈరోజు ఇది సాధించాను. ఇక మ్యాచ్ విషయంలోకి వచ్చినట్టయితే మొదటగా వచ్చే నలుగురు బ్యాట్స్మెన్స్ ఐపీఎల్లో మలుపు తిప్పేవాళ్ళని నేను నమ్ముతాను. ఫస్ట్ మ్యాచ్లో సంజు భయ్య అదే చేశాడు. ఈరోజు నేను చేశాను. ఇంకా నేను చాలా కష్టపడాలి. అయితే గత మూడు రోజులుగా నేను బెడ్ మీదే ఉన్నాను. కానీ ఈరోజు నేను మేనేజ్ చేయగలిగాను. అది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది అంటూ ఎమోషనల్ ఫీల్ అయ్యాడు. అయితే గతంలో తనను విమర్శించిన వాళ్ళకి ఇదే నేను చెప్పే గుణపాఠం అని బుద్ధి చెప్పాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.